శ్రీరాముడు ఒక కాకి మీద బ్రహ్మాస్త్రాన్ని వదిలాడని మీకు తెలుసా? సీతమ్మని వెతుక్కుంటూ వచ్చిన హనుమంతుడితో సీతాదేవి, హనుమా, నేను చెప్పేది శ్రద్ధగా విను అని, ఒకరోజు నేను నా ప్రభువు చిత్రకూట పర్వతం వద్ద విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో దేవేంద్రుడి సంతతి అయిన ఒక కాకి తన ముక్కుతో నా శరీరాన్ని పొడిచింది. నేను ఎంత ప్రయత్నించినా ఆ కాకి నాకు ఇబ్బంది పెడుతూనే ఉంది. అది చూసిన శ్రీరాముడు కోపంతో పక్కనే ఉన్న ఒక గడ్డి మొక్కని తీసుకొని దానిని బ్రహ్మాస్త్రంలాగా మార్చి ఆ కాకి పైన వదిలాడు. అప్పుడు ఆ కాకి దిక్కుతోచక మూడు లోకాలు తిరిగి అందరి దేవతల్ని సహాయం కోరగా వారందరూ శ్రీరాముడి బాణాన్ని చూసి భయపడి నిరాకరిస్తారు. మళ్ళీ ఆ కాకి శ్రీరాముడి దగ్గరికి వచ్చి, స్వామి నన్ను క్షమించండి అని శరణు వేడుకుంటుంది. శ్రీరాముడు ఆ కాకి బాధను చూసి జాలిపడి తన బ్రహ్మాస్త్రాన్ని వెనక్కి తీసుకొని బాణభిక్ష పెట్టి వదిలేస్తాడు అని హనుమంతునికి చెప్పి, తన దగ్గర ఉన్న చూడామణిని హనుమంతునికి ఇచ్చి, నీవు నా రాముడి దగ్గరికి వెళ్ళినప్పుడు నా రాముడికి ఈ చూడామణిని చూపించు, నేను నీకు ఇప్పుడు చెప్పిన కథని శ్రీరాముడికి చెప్పి నేను ఎలా ఉన్నానో చెప్పు అని సీతమ్మ హనుమంతుడితో చెప్తుంది. అందరూ చెప్పండి జై బజరంగ బలి అని. జై Hanuman అని కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.